హైదరాబాద్ జన్వాడలో 144 సెక్షన్ ని కొనసాగిస్తున్నారు పోలీసులు. ఒక రోడ్డు విషయంలో రెండు వర్గాలు ఘర్షణకు దిగడంతో అక్కడ 144 సెక్షన్ పెట్టారు పోలీసులు.
యెహోవాను స్తుతించుడి. ఈ ఉదయకాల వేళలో ప్రభు సన్నిధి మనందరికీ తోడుగా ఉండి ఈ దినమంతా మంచి ఆరోగ్యముతోనూ ఆత్మ బలముతోనూ సంతోషముతోనూ సమాధానముతోనూ ఆయుర ఆరోగ్యములతోనూ మనం ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ఇక విషయంలోకి వస్తే, ఎట్టకేలకి మీడియా వారు కూడా స్పందించడం ప్రారంభించారండి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనం ఒక 2-3 రోజులుగా మరి ఈ సోషల్ మీడియా ఏమైపోయినట్టు, I mean news channels వారు మరి మెథడిస్టు చర్చి మీద జన్వాడ గ్రామంలో దాడి జరిగితే ఒక్క ఛానల్ వారైనా స్పందించలేదండి. ఎక్కడ ఒక్కరు కూడా ఆ వార్తా కథనం అంత ఘోరము, అంత నేరము, అంత భయంకరమైనటువంటి దాడి జరిగితే ఒక్క న్యూస్ ఛానల్ కూడా స్పందించలేదని మనం వాపోతూ వీడియోల మీద వీడియోలు పోస్ట్ చేయటం జరిగింది. వాస్తవంగా ప్రజాస్వామిక దేశంలో ఒక స్తంభం లాంటిది న్యూస్ ఛానల్ లేక మీడియా వ్యవస్థ లేక జర్నలిజం అనేటువంటిది. జర్నలిస్టులు అంటే నాకు చాలా గౌరవం అండి. ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా జనహితమును కోరి ప్రజల పక్షంగా పోరాడే జర్నలిస్టులు, జర్నలిజము, వార్తా ఛానల్ అంటే నేను వల్లమాలిన అభిమానం కలిగి ఉంటాను. నేను ఇదివరలో కూడా ఎక్కువగా ఏదన్నా చూడాల్సి వస్తే న్యూసే వింటూ ఉంటానండి అప్పుడప్పుడు ఎక్కువగా.
సరే, ఇక ఈ మధ్యకాలంలో మనం వర్తమానాలు సెట్ చేసుకోవటం, Bible రీసెర్చ్ చేయటం, ఇట్లాగన మనం ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మునిగి తేలుతా వస్తున్నాము. రెండవది, ఏదైనా ట్రెండ్ అవుతున్నటువంటి వార్తా విశేషాల మీద అప్పుడప్పుడు స్పందించడం జరుగుతుంది. టోటల్గా ఈ ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. మన ఛానల్లో వచ్చిన వీడియోస్ను చక్కగా మీరు ఇతరులకు కూడా షేర్ చేస్తున్నారు నమ్మకంగా. అట్లాగే చక్కగా మీరు కామెంట్స్ కూడా వ్రాస్తున్నారు. హిందూ సోదరులు కూడా మ్యాక్సిమం నోరు పారేసుకోకుండా వారు కూడా చక్కగా మంచి కామెంట్స్ వ్రాస్తున్నారండి. వారికి thanks. ఇకపోతే మరి నిన్న నేను రాత్రి చూశానండి. ఇది ఉదయకాలం నేను మీతో మాట్లాడుతున్నాను. TV9 వాళ్ళు, NTV వాళ్ళు స్పందించడం చూశాను. జన్వాడ గ్రామంలో జరిగినటువంటి ప్రార్థనా మందిరం మీద దాడి చేశారు, ఇట్లా గాయాల పాలయ్యారు, ఇట్లా అరెస్టులు జరిగినాయి, అక్కడ 144 సెక్షన్ జరుగుతోంది. అట్లాగే ఏముండోయ్ వీళ్ళు చూసారా, అసలు తగ్గరండి వీళ్ళు. ఏంటంటే ఇప్పుడు కొట్టారు, తిట్టారు. ఇప్పుడు ఆ చర్చిలో 10 మందో 20 మందో ఉంటే వీళ్ళు 100 మందో 200 మందో గుంపుగా వెళ్ళారు. ఈ 10 మంది సాహసించి చర్చిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ మీద దాడి మొదలేశారంట. ఈ Shivashakthi బ్యాచ్కి సంబంధించిన కళ్యాణ్ గారు మాట్లాడతాడు. ముందు వీళ్ళే దాడి ప్రారంభించారంట. అంటే చర్చిలోకి రాళ్ళు ఎట్లా వస్తాయండి? వీళ్ళు చర్చిలో ఉన్నారు, వీళ్ళకి ఆయుధాలు పనిముట్లు ఏమైనా వీళ్ళు ముందుగా ప్రిపేర్ అయ్యి వచ్చారా? వాళ్ళు ఆల్రెడీ చర్చి దగ్గర ఉన్నారు, మీరు గుంపుగా ప్రిపేర్ అయ్యి వచ్చారు, బయట నుంచి రాళ్ళు విసిరారు. అర్థమైందండి? ఇట్లా ఉంటే దీన్ని మసిపూసి మారేడుకాయ చేయటానికి ఏమండి ఏదో కథని వేరే రీతిగా అల్లి చెప్పే ప్రయత్నం చేశారండి. జనాలకి న్యాయం ఏంటన్నది అర్థమవుతుంది. న్యాయ వ్యవస్థలు, లా అండ్ ఆర్డర్, పోలీసు వారు కూడా అక్కడ జరిగింది ఏంటో, ఎవరిని తీసుకెళ్లి జాయిన్ చేశారో హాస్పిటల్లో అన్ని ఎవిడెన్సులు ఉన్నాయి. ఏమండి, వాస్తవంగా హిందూ దాడిలో పాల్గొన్నటువంటి వారు ఎవరికి దెబ్బలు తగలలేదు. ఏమండి, ఇంకా పైగా నాకు రీసెంట్గా ఒక విషయం కూడా తెలిసిందండి. ఈ Shivashakthi వాళ్ళు ఏదో పాపం రహస్యంగా ఏదో లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఒకళ్ళు ఇద్దరు వాళ్ళు అసలు అక్కడ టైంలో లేరు, లేని వాళ్ళ మీద కేసు పెట్టారు, ఇది ఎట్లా న్యాయం అంటూ ఏదో పాపం కథలల్లి చిన్న వీడియో క్లిప్ను కూడా వాళ్ళు పెట్టి మాట్లాడారు. అయితే దాడి జరిగిన సమయంలో వాళ్ళు ఖచ్చితంగా దాడిలో పాల్గొన్నారు, ఆ తర్వాతనే వాళ్ళు వెళ్ళిపోయారు అని ఎవరు వాళ్ళు చెప్తున్నారండి. మీకు వినిపిస్తాను అక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడ ఏం జరిగింది మళ్ళీ అన్నటువంటి విషయాలు మరి యాదయ్య గారితో నేను మాట్లాడటం జరిగింది. ఆ ఆడియో క్లిప్ కూడా మీకు వినిపిస్తానండి తర్వాత విందురు కానీ. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఆ రోజు ఏం జరిగింది అన్నటువంటి కొన్ని విషయాలు నేను మాట్లాడటం జరిగింది.
ఓకేనా? రైట్. అయితే టోటల్గా మరి మీడియా ఛానల్స్ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
హైదరాబాద్ జన్వాడలో 144 సెక్షన్ని కొనసాగిస్తున్నారు పోలీసులు. ఒక రోడ్డు విషయంలో రెండు వర్గాలు ఘర్షణకు దిగడంతో అక్కడ 144 సెక్షన్ పెట్టారు పోలీసులు. ఓ ప్రార్థనా మందిరంపై 200 మంది దాడి ఘటనలో 21 మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వారిపై 4 సెక్షన్ల కింద మోకిలా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల 21 వరకు అక్కడ ఆంక్షలు అమల్లో ఉంటాయంటున్నారు సిపి. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
జాన్వాడలో ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో 144 సెక్షన్ కొనసాగుతుంది. ప్రస్తుతం నేను జాన్వాడ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడవచ్చు, పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎవరిని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా లోపలికి ఎవరైనా వెళ్లాల్సిన అవసరం వస్తే మాత్రం వాళ్ళని చెక్ చేస్తున్నటువంటి ఆ దృశ్యాలను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ప్రధానంగా ఆధార్ కార్డును కూడా వాళ్ళు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అవుటర్స్ ఎవరైనా సరే లోపలికి అనుమతించట్లేదు. ఒకవైపు ఇక్కడ అంటే జాన్వాడ రూట్ నుంచి కూడా వెళ్లాల్సినటువంటి వాహనాలు ఏమన్నా కూడా ఇక్కడ నుంచి వాళ్ళు తిరిగి పంపించేసినటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రధానంగా కూడా ఇరు వర్గాల
మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. గ్రామంలో 144 సెక్షన్ అమలవుతుంది. ఇరు వర్గాల ఘర్షణలతో జన్వాడలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మరోవైపు పోటాపోటీగా ముట్టడికి పిలుపునిచ్చాయి ఇరు వర్గాలు. చలో మోకిలా పోలీస్ స్టేషన్ కి పిలుపునిచ్చింది బజరంగ్ దళ్. దీంతో మరో వర్గం కూడా చలో జన్వాడకు పిలుపునిచ్చింది. ఇరు వర్గాల పిలుపుతో భారీగా పోలీసులు మోహరించారు. అయితే రోడ్ వైడింగ్ పనులు చేపట్టారు పంచాయతీ అధికారులు. ఓ వర్గం వాళ్ళ పనులను అడ్డుకున్నారు, మరో వర్గం పనులు చేపట్టాలని పట్టుబట్టింది. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ దాడిలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ నెల 21 వరకు గ్రామంలో ఆంక్షలు అమల్లో ఉంటాయన్నారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ దాడిలో దాదాపు 200 మంది పాల్గొన్నారని తెలిపారు సిపి. హైదరాబాద్ జన్వాడ ఘటనలో 21 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి
మరి మీడియా వాళ్ళు స్పందించాలి, న్యూస్ ఛానల్స్ వారు స్పందించాలి అంటూ మరి యథార్థవాది టీవీ నుండి మార్క్ బాబు గారు కూడా పాపం పదే పదే మాట్లాడటం జరిగింది.
డెమోక్రసీకి 4 స్తంభాలుగా చెప్పుకునేటువంటి లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, తర్వాత జ్యుడిషియరీ, తర్వాత మీడియా ఫోర్త్ పిల్లర్గా ఉంది. ఈనాడు మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క ఫోర్త్ పిల్లర్ అయినటువంటి మీడియా ఈనాడు సమాజంలో ఉన్నటువంటి అన్యాయాన్ని, సమాజంలో ఉన్నటువంటి మరి పరిస్థితులను ఎప్పటికప్పుడు అందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు ముఖ్యంగా ఒక Church మీద దాడి జరిగితే దానిని గూర్చి ఏ మీడియా కూడా ఈనాడు ప్రచారం చేయకపోవడం, ప్రసారం చేయకపోవడం అనేది దారుణమైనటువంటి సంగతి. దీనిని బట్టి మనం గమనించినట్లయితే ఈనాడు ఉన్నటువంటి యొక్క మెయిన్ మీడియా ఏదైతే ఉందో అది పూర్తిగా అమ్ముడు పోయినట్టుగా మనకు కనబడుతూ ఉంది. ఈనాడు ఒక దళితులకు, మైనారిటీలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఏవైనా అన్యాయాలు జరిగితే, వారి మీద ఏవైనా దాడులు జరిగితే, వారికి ఏదైనా నష్టం జరిగితే వారిని గూర్చి ఎలాంటి ప్రసారము ప్రచారము చేయడానికి ఈనాడు ఈ యొక్క ముఖ్యమైన మీడియా సిద్ధంగా లేదు. దీనిని బట్టి మనం చెప్పుకోవచ్చు ఏంటంటే ఇది పూర్తిగా మతోన్మాదంతో ఈ యొక్క ఫోర్త్ పిల్లర్ అయినటువంటి మీడియా నిండిపోయిందనేటువంటి ఒక వాస్తవం ఇక్కడ కల్లారా కనబడుతూ ఉంది. ఇప్పుడే కాదు, ఇంతకుముందు ఎన్నో సంఘటనలు దీన్ని రుజువు చేశాయి. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా ఒక ముఖ్యమైనటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలను యథార్థవాది టీవీ ఛానల్ ద్వారా ఏర్పాటు చేయాలని ఆశిస్తూ ఉన్నాం.
అట్లాగే జాషువా చేగూడి, డానియల్ జాషువా చేగూడి గారు కూడా మరి మీడియా న్యూస్ ఛానల్స్ ఎందుకు స్పందించవంటూ ప్రశ్నించడం జరిగింది. అలాగే మన Kreesthu vijayam ఛానల్ నుండి న్యూస్ ఛానల్స్ దీన్ని కలిగించుకోవాలి, ప్రజలందరికీ తెలియాలి ఈ అన్యాయం అని మనం మాట్లాడటం జరిగింది. ఎట్టకేలకు ఎన్టీవీ వారు, TV9 వారు స్పందించడం జరిగిందండి. వారికి నేను కృతజ్ఞతలు తెలియచేయటానికే నేను ఈ పోస్ట్ చేస్తున్నాను. ఓకే అండి. టోటల్గా ఇలాగా మాకు అన్యాయం జరిగింది, మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటూ వాళ్ళు నిన్న జన్వాడ గ్రామంలో ధర్నా చేయటానికి ప్రయత్నం చేశారండి. 144 సెక్షన్ అక్కడ ఉంది, అయినా సరే ఆ గ్రామాన్ని ముట్టడించి లేకపోతే అక్కడికి వెళ్ళి ధర్నా చేయాలని ప్రయత్నం చేశారండి. 144 సెక్షన్ ఉంటే వాళ్ళు ఎలా ధర్నాకు అనుమతిస్తారు, వాళ్ళు ఎట్లా ఊళ్ళోకి వస్తారంటూ మన వాళ్ళు పోలీస్ స్టేషన్ ముట్టడి వేయడానికి ప్రయత్నం చేశారు. ఇలాగ నిన్న జరిగినటువంటి వార్తా కథనాలు. అయితే పోలీసులు వాళ్ళు అడ్డుకున్నారు, గ్రామంలోనికి ఎవరిని రానివ్వలేదండి. కాబట్టి అక్కడ మంచే న్యాయమే జరుగుతోంది. అది అర్థమైందా? యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండును అన్నమాట మన కీర్తన గ్రంథం 125వ అధ్యాయం మొదటి వచ్చి భాగంలో చూస్తాం. అలాగున దేవుడు తన ప్రజల పక్షంగా సహాయం చేస్తున్నాడండి. న్యాయపక్షంగా న్యాయం జరగాలి అక్కడ. నేను కోరుతుంది అదేనండి. మనం క్రైస్తవులం కాబట్టి క్రైస్తవులకు న్యాయం జరగాలి, హిందువులకు అన్యాయం జరగాలి కాదండి. అక్కడ తప్పు జరిగితే తప్పు జరిగిందన్న తెలియాలి, అక్కడ న్యాయం జరగాలి. ఆ కేసు విషయంలో, ఈ కొట్లాట విషయంలో న్యాయం ఏంటి అన్నది ప్రజలకు తెలియాలి. నిన్న మీకు కౌంటర్ వీడియో పెట్టానండి, చూడడం వాళ్ళు ఉంటే చూడండి. మరి Hamara ప్రసాద్ గారు, ఆయనకి నేను కౌంటర్ వీడియో పెట్టాను. అట్లాగే హిందూ సంబంధితమైనటువంటి Shivashakthi సంస్థ వాళ్ళకి కౌంటర్ వీడియో పెట్టాను. వాటిని చూడండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. ఓకేనా? నిన్న పోస్ట్ చేయబడ్డాయి. సో కనుక ఏదో కౌంటర్ వీడియోలే అనుకుంటున్నారు, చాలా విలువైనటువంటి విషయాలు వాటిలో పొందుపరచబడ్డాయి. మీరు ఖచ్చితంగా చూస్తేరండి. ఓకే, Thank you అండి. God bless you. మరొక అప్డేట్తో తర్వాత మీ ముందుకు వస్తానండి, ప్రభు చిత్తం అయితే.
ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయండి యాదయ్య గారు?
ఇప్పుడు పర్లేదు. అంటే వాళ్ళ మీద
నిన్న ఏం జరిగింది? నిన్న ఏదో పోలీసు స్టేషన్ ముట్టడి వేయాలని మన వాళ్ళు పిలుపునిచ్చారు. వాళ్ళు ఏమన్నా గ్రామంలోకి రావాలని పిలుపునిచ్చారంట, గ్రామంలోకి వచ్చి ఏదో ధర్నా చేయాలని.
అక్కడ వాళ్ళు ఇక అక్కడ వాళ్ళ తరపు నుంచి ఉంటారు కదా, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ తరపున, మీరు రావాలి, ధర్నా చేయాలి, ఇక్కడ మనకు ఇట్లాంటి కేసులు అవుతున్నాయి, ఇవి కాకుండా ఆపాలి, మళ్ళీ రిటర్న్ వీళ్ళు కూడా పెట్టారు కదా అన్నట్టు వాళ్ళు అన్నారు. అంటే ఏం చేసారు మనోళ్ళు కూడా, అట్లా ఎట్లా అవుతుంది, 144 సెక్షన్ ఏదో ఉంది కదా,
అవును, అమల్లో ఉంది.
మీకో రకం మాకో రకం రూల్స్ ఉంటుందా అన్నట్టు మనోళ్ళు కూడా గట్టిగానే అడిగారు.
ఓకే.
దానివల్ల కొంచెం ఇక వెనకడుగు వేసారు, ఆపారు మొత్తానికి. ఇక అట్లా
అదే సమావేశం జరగలేదు కదా, హిందువుల సమావేశం జరగలేదు కదా?
జరగలేదండి. అదే మొత్తానికి అయితే రాకుండా ఆపారు.
ఓకే.
ఇక మళ్ళీ గట్టిగానే వాళ్ళ తరపు నుంచి పోలీసులకు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇక హెల్ప్ అంటే మొత్తానికి మనోళ్ళు ఇక వాళ్ళు వీళ్ళు ఏం జరుగుతుంది ఏంది అన్నట్టుగా కనుక్కొని అందరూ మాట్లాడుకొని అట్లా ఎట్లా ఉంటుంది అన్నట్టు వీళ్ళు గట్టిగానే మాట్లాడుతారు మనోళ్ళు కూడా.
ఓకే.
కాకపోతే వాళ్ళు ఎత్తుకుపోతే అన్నట్టు వాళ్ళు ఎక్కడ ఏదేదో మాట్లాడి చేసి కేసు క్లోజ్ చేయాలి అన్నట్టు. ప్లస్ మళ్ళీ ఇప్పుడు మీరు విన్నారు కదా, అదే బీసీసీ తీసుకున్న వాళ్ళు అయితేనే కేసు పెడితే నడుస్తుంది, వాళ్ళు అట్రాసిటీ కింద పెట్టారు కదా వాళ్ళు ఎట్లా నడుస్తుంది అన్నట్టు ఏదో ఇక లోపల లోపల జరుగుతున్నట్టుందండి అట్లా.
దానికి నేను నిన్న ఒక వివరం చెప్పాను. మన వీడియో చూసారా Hamara ప్రసాద్ గారికి?
చూసినాం అవు. అయితే మేము అదే పరిశాన్ అయినాము.
చెల్లుబాటు అవుతుందండి.
అట్లా మేము పొద్దున్నే వాళ్ళ వీడియో చూసినాము Shivashakthi తరపు నుంచి, మా పాస్టర్ నేను చూసి, అరే వీళ్ళు చూడు ఎంత దీన్ని కావలసి వాళ్ళకు అనుకూలంగా చెప్తా ఉన్నారు, ఎవరు చూసినా కానీ వాళ్ళు చెప్పేది వీళ్ళు అలా అంటే మీరు అన్నట్టు వాళ్ళు చెప్పేది వాళ్ళు సమర్థించుకునేటట్టుగా వాళ్ళ మాటలనే అర్థమైపోతుంది.
అవునండి.
మనుషులు ఎంతమంది కలిసి
నేను యథార్థంగా మాట్లాడాను. నేను పక్షపాతం లేకుండా అక్కడ జరిగిన సంఘటన ఏంటో అది నేను వివరించే ప్రయత్నం చేశాను. ఆ హిందూ ఛానల్స్ వాళ్ళు, Shivashakthi వాళ్ళు సమర్థిస్తూ మాట్లాడుకున్నారు.
అదే సమర్థిస్తూ మాట్లాడుతున్నారు.
అవునండి.
ఏమి తెలియని వాళ్ళు కూడా సరే వాళ్ళ వాళ్ళ మనుషులు అయినప్పటికీ కూడా, అంటే మామూలుగా హిందువులైనా లేదా వాళ్ళ మనుషులు అయినా కానీ వాళ్ళకు అనుకూలంగా ఏదో వాళ్ళు సమర్థించుకొని మాట్లాడుతున్నారు అన్నట్టే ఉంది ఆ వీడియోలో కూడా వాళ్ళది. కానీ మీరు చక్కగా మాట్లాడారని బాగా అనిపించింది మనకు. సరే ఇది వివరణ వీళ్ళకు ఏ రకంగా ఇస్తారో చూద్దాం అనుకున్నాము.
దాన్ని రాత్రి నేను చూసినాను మీరు పెట్టిన పోస్టు వీడియో.
ఓకే. 2 పోస్టులు పెట్టాను చూడండి. రాత్రి 4 గంటలకు ఒకటి వచ్చింది, 3 హమారా ప్రసాద్ అని ఆయనతో మాట్లాడింది ఒకటి వచ్చింది. తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఇంకొకటి వచ్చింది. Shivashakthi వాళ్ళు మాట్లాడిందని కౌంటర్ ఇచ్చాను మళ్ళీ.
అవునవును, రెండు చూసిన.
అది.
అదే అదే
మరి ఇప్పుడు యాదయ్య గారు, మనకి అక్కడ వాస్తవంగా కొన్ని సంవత్సరాల క్రితం ఆల్రెడీ ఒక రోడ్డు నడుస్తుంది. చర్చి ఉంది, ప్రక్కనే గుడి మెట్లకు ఖాళీ ఉంది, పార్కింగ్ ఉంది. ఇప్పుడు మళ్ళీ రోడ్డు జరిపి మెట్లు లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు, అంతే కదా?
అంతేనండి, అంతే అండి.
అది అన్యాయంగా పాత రోడ్డుని కాకుండా కొత్త రోడ్డు మళ్ళీ మలుపు తిప్పుతున్నారు.
అయితే ఫస్ట్ ఇప్పుడు విస్తరించాలని చెప్పేసి వాళ్ళు ఏముంటుంది ఇప్పుడు మీకు తెలియనిది ఏముందండి, ఏడైనా క్రైస్తవులకి బలం ఉండదు.
అది.
వాళ్ళు ఏమి అంతా దళితులు వాళ్ళు అంతా బెదిరిస్తే వెళ్ళిపోతారు అన్నట్టుగా అప్పటి నుంచి అదే ధోరణితో ఉన్నారు ఎక్కడైనా.
అదే కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళని ఇబ్బందులు పెట్టుకుంటూ వస్తున్నారు అనేది తెలిసింది నాకు.
వీళ్ళ అయితే అక్కడ వెళ్ళేది అంతా దళితులే అక్కడ కూడా. అయితే వీళ్ళు ఏం చేస్తారులే అనే లెక్కల్లో వాళ్ళు అట్లా దౌర్జన్యం అంతా అదంతా చూద్దాంలే. అసలు వాస్తవానికి ఏం జరిగిందంటే మేము ఆలోచించింది అక్కడ ఇక్కడ ఎన్నిసార్లు ఏం చేసినా ఏం చేసిర్రు, ఇప్పుడు కూడా ఏం చేస్తారు, ఏమన్నా చేసినా కానీ ఊర్లో పంచాయతీలు అవి ఇవి పెట్టి పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడించి కాంప్రమైజ్ చేస్తారు.
ఇప్పుడు
వీళ్ళు మనల్ని ఏం చేస్తారు, వాళ్ళని తిట్టించాడు మనం ఏదో రకంగా చూద్దాంలే అని ఆ పల్లెటూరులో జరిగేదంతా ఇదేనమాట.
అది. ఎస్.
ఈ రెడ్డి రాజకీయాలు, పెద్ద మనుషులు, సర్పంచులు వాళ్ళు వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కులస్తులు, పెద్ద కులస్తులు వాళ్ళే ఉంటారన్నమాట ఎక్కడైనా కానీ, అది మనకు తెలిసిందే.
ఏదో చిన్న ఇష్యూగానే అయిపోద్దిలే, ఇంత పెద్ద ఇష్యూ అవుతుందని అనుకోలేదు వాళ్ళు.
అయితే వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏదో బెదిరిస్తారు, సరే ఏదో సర్లేండి అని చెప్పేసి వాళ్ళ కాంప్రమైజ్ అయిపోతారు. అంతేగాని ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది అని, అంటే ఇంత పెద్దగా అంటే అందరు మనం సపోర్ట్ చేసి ఇట్లంతా అవుతుంది అని అనుకోలేరు వాళ్ళు కూడా.
అది అది అదేలేండి. వీళ్ళని ఎవడు పట్టించుకోడు.
<laughs>
ఏదో ఒకవేళ ఇష్యూ అయితే పంచాయతీ పరిధిలో అవుతుంది, మనదే పై చెయ్యి, మనం ఎక్కువ మంది ఉన్నాం, మన మాట చెల్లుబాటు అవుతుందని ఊహించారు వాళ్ళు. కానీ ఊహించిన దెబ్బ వాళ్ళకి తగిలింది ఇప్పుడు.
అదే జరిగింది అది అది అంటే నిజంగా మన
ఇప్పుడు ఏమండి, ఇప్పుడు మన వాళ్ళని కూడా అరెస్ట్ చేశారని విన్నాను కొంతమందిని. వాళ్ళు కేసు పెట్టారంట కదా మన వాళ్ళ మీద కూడా, క్రైస్తవుల మీద కూడా.
మా కేసు పెట్టారు. ఇక అంటే వీళ్ళకు ఇక ఏదో దెబ్బలు తినడము, వీళ్ళకు సపోర్ట్ చేయడము, ఓదార్చడము మనోళ్ళు అదే సరిపోయింది. కానీ స్పీడ్గా వెళ్ళి ఈ రకంగా హాస్పిటల్ చెప్పి వాళ్ళకు డాక్టర్ ద్వారా తీసుకుపోయి త్రూపులు పెట్టి అవన్నీ అంత ఆలోచన మనోళ్ళకు ఉండదు కదండి.
అంత రాలేదు. అవును,
వీళ్ళది ఏముంటుంది అంటే చేసేదే దౌర్జన్యం కాబట్టి ఆ రకంగా ముందుకు ముందు వెళ్ళి పెట్టారు, తర్వాత పెట్టారు, కేసు పెట్టడం అట్లా ఇక వాళ్ళు కావాల్సి ఇక అట్లా చేయడం జరిగింది అనమాట.
మళ్ళీ ఇరికిస్తారేమోనని వాళ్ళే వెళ్ళి ముందు కేసు పెట్టారు. నాకు తెలియక అడుగుతానండి యాదయ్య గారు, అక్కడ జరిగిన ఇన్సిడెంట్లో ఇప్పుడు వాళ్ళకు కూడా తలకాయలు పగలటం, వాళ్ళు కూడా హాస్పిటల్ జాయిన్ అవ్వటం అట్లా ఏమైనా జరిగిందండి
అంత లేదు, ఎవ్వరికి ఏమీ కాలేదు.
వాళ్ళకైతే? అది వీళ్ళకి మాత్రమే, క్రైస్తవులకు మాత్రమే తలకాయలు పగిలినాయి, రక్తం గారింది, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
అలాగ ఎవరికి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అదేదో ఇక వాస్తవానికి వాళ్ళు పెట్టిన వీడియోలో కూడా ఎవరో ఒక ఆయన లేరు, కావాల్సి పెట్టారు, వాళ్ళు పెళ్ళి పోయారు అని అన్నారు చూడండి.
ఆ! ఆ!
అది నేను తెలుసుకునే ప్రయత్నం చేసినా కానీ అదంతా కావాల్సి అని చేసిర్రు. కావాల్సి పోతే పోయిండొచ్చు, కాకపోతే గొడవ అయినప్పుడు మాత్రం ఇక్కడే ఉన్నారంట వాళ్ళు.
ఆ! వీళ్ళు కావాలని అట్లా తెప్పించుంటారులెండి. వాటిని మనం నమ్మటానికి లేదులే.
చూసి ఇప్పుడు వీళ్ళు ఎంతమంది ఉన్నారు అప్పుడు అంటే వాళ్ళు 10-20 మంది ఉన్నారో లేరో సంఘస్థులు, వాళ్ళు అప్పటికే వందల మంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వందల మంది, ఈ 10-20 మంది పోయి వాళ్ళని కొట్టడం ఏంది?
హ్మ్.
వాళ్ళు ఏమి చేయకముందే ఆ రకంగా కొట్టి రక్తాలు గారినట్టు కొట్టి అంటే మొత్తానికి చంపేద్దామన్నంత ప్లాన్తో ఉన్నట్టు అనిపిస్తుంది ఆడ.
ఆ!
కానీ వీళ్ళే వాళ్ళతో కొట్టిరంటే ఎంత మూర్ఖత్వంగా మాట్లాడి వాళ్ళ వ్యాలీని
10 10 మంది, 20 మంది, 100, 200 మంది మీద దాడి చేస్తారా? అదేలెండి వాళ్ళు వాంటెడ్‌గా అట్లా చెప్తున్నారులే.
వాళ్ళ వ్యాలీని వాల్యూ అంటే Shivashakthi అనే వాళ్ళు మాట్లాడే విషయం చూస్తే వాళ్ళ వ్యాలీని వాళ్ళే దిగదార్చుకుంటున్నారు.
దిగజార్చుకుంటున్నారు. హ్మ్. అంతేలెండి.
సరే, ఏది
వాళ్ళు వాళ్ళు సమర్థించుకోకపోతే వాళ్ళకి బ్రతుకు తెరువు లేదు గదా!
ఏమైనప్పటికీ వాళ్ళు పెట్టిన పోస్ట్ కానీ ఏది కానీ వాళ్ళ వాళ్ళు వాళ్ళు దిగదార్చుకోవడమే కాకుండా వాళ్ళే మనకు ఇంకా అంటే పబ్లిక్కి గట్టి సాక్ష్యం ఇచ్చినట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆహ్, ఆహ్, ఆ దాడి చేసినటువంటి వాళ్ళని సుమారుగా ఒక 20 మందిని అరెస్ట్ చేశారా పోలీసులు?
వాళ్ళు పెట్టిన వీడియోలో వాళ్ళను కేసు పెట్టారు, అరెస్టు అనేది మరి ఇక అదే
హ్మ్. ఒక 20 మందిని తీసుకున్నారని వార్తలొస్తున్నాయి. ఒక 20 మందిని, 21 మందిని అరెస్ట్ చేశారని.
27 మందిని తెల్లారి కొంతమంది ఉన్నారు, కొంతమంది కాలేదు.
27 అంటే కొంతమంది పరారైపోయారు.
ఇంకా ఏంది ఎట్లా అనేది ఈరోజు తెలుస్తుంది.
హ్మ్. హుహుహు.
అట్లా నడుస్తుంది.
హ్మ్.
వాళ్ళు కూడా ఏంటంటే మేము చట్టపరకారం చూసుకుంటాంలే అదిలే అదే అన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు.
నేను అందుకేలెండి వీడియోలో వివరించాను. ఇప్పుడు వీళ్ళు అట్రాసిటీకి కేసు ఎట్లా చెల్లుబడిద్దంటారు బాబు, వాళ్ళు సర్టిఫికేట్లు మార్చుకోలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి కేసుకి కావాల్సింది ఏంటంటే వాడు క్యాస్ట్ సర్టిఫికేట్లో ప్రూవ్ చేయాలి వీళ్ళు. ఎస్సీలుగానే ఉండి అదే ప్రూవ్ వాళ్ళకి. చర్చికి ఊరిని చూడటానికే ఇప్పుడు గవర్నమెంట్‌కి, కోర్టుకి ఏం కావాలండి? ఆధారాలు, సాక్ష్యాలు కావాలి. సో, కాబట్టి మేము చర్చిలో ఏదో విజిట్ చేయడానికి వెళ్ళామండి. ఈ లోపు వాళ్ళు దాడి చేశారని చెప్తారు. ఏముంది? చర్చికి వెళ్తున్నామని చెప్పాల్సిన అక్కర్లేదు. అందుకని వాళ్ళకి నిన్న అది వివరం చెప్పాను నేను. అరే బాబు చెల్లుబడి అయిద్ది. లేదు చర్చిలో ఎస్టీలు కూడా ఉంటారు. ఎస్టీలు పెట్టినా చెల్లుబడి అవుద్ది.
వాళ్ళు అనుకున్నట్టు నిజంగా ఎంత మూర్ఖత్వంగా అయిపోయారండి నిజంగా. అబ్బా, మనుషులు ఎంత దౌర్జన్యం చేస్తారు. దౌర్జన్యం వచ్చి నీలాంటి వాళ్ళు అంటే కొంచెం తెలిసిన వాళ్ళు, రూల్స్ తెలిసిన వాళ్ళు రూల్స్ ప్రకారం పోయి మనం లీగల్గా పోయి కేసు పెడితే ఈ రకంగా చేస్తారు.
హ్మ్.
ఏదో రకంగా అణచేయడమే తప్ప అరే అవును కదా ఎందుకులే అని చెప్పేసి మానవత్వంతో ఆలోచించకుండా పోతుర్రు. నిజంగా వీళ్ళంతా ఏం మాట్లాడుతుర్రు, ఏం పడవు కానీ వాళ్ళు అట్రాసిటీ పెట్టిన తర్వాత ఆ రకంగా మాట్లాడడం ఏంది?
హ్మ్.
అది తప్పు జరిగిందా లేదా అని చూడాలి. నిజంగా వాళ్ళు అన్నట్టు ఇప్పుడు అనుకుంటే అందరు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బంధువుల దాంట్లో ఉంటారు, వాళ్ళ అన్నదమ్ముల దాంట్లో కొంతమంది Church కోళ్ళు ఉన్నారు. ఇప్పుడు కేసు పెట్టిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
హ్మ్.
మీరు అన్నట్టు ఇప్పుడు చట్టపరంగా వాళ్ళు కోర్టుకు వెళ్ళినా ఏడికి వెళ్ళినా వీళ్ళే గెలుస్తారు తప్ప వాళ్ళది ఎట్లా కాదు అసలు.
అవును.
కాకపోతే మనోళ్ళు గట్టిగా ఉండాలి. ఇక మీలాంటి వాళ్ళ సపోర్ట్ చూసుకొని ముందుకెళ్ళాలి.
అవును. ఇప్పుడు ఈ విషయంలో ఫైనల్‌గా నా ఉద్దేశ్యం ఏంటంటేనండి, పోన్లే వాళ్ళేదో శిక్షకు గురి కావాలి, వాళ్ళు జైలు పాలు కావాలని నేను కోరుకోవట్లేదు గానీ, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని, అరే మనదే తప్పులేండి అని మనకు పబ్లిక్‌గా క్షమాపణ చెప్పేస్తే పనైపోతది. మనం కూడా క్షమించేస్తే పోద్దని నా భావనండి. మరి అక్కడ ఏం జరుగుతుందో చూద్దాము.
అంతే అంతే. ఇక మనం నమ్ముకున్నది అది, మన దేవుడు చెప్పింది అది అంతేలేండి.
మన యేసయ్య చెప్పిన మాట ప్రకారంగా ఆళ్ళు పబ్లిక్‌గా అయ్యా మా తప్పయిందిలే క్షమించండి అంటే, మళ్ళీ ఆళ్ళు కేసుల్లో ఇరుక్కొని పాపం వాళ్ళ జీవితకాలం జైల్లో మగ్గిపోయి, ఆ క్షణికావేశంలో చేసిన తప్పుకి చాలా బాధలు పడటం అది నాకు ఇష్టం లేదండి.
వాళ్ళు చెప్పి
వాళ్ళు శత్రువులైనా మనం ప్రేమించాలి గనక వాళ్ళకి తెలుసో తెలియకో సాతాను వాళ్ళని అట్లా ప్రేరేపించి గాయపరిచింది. మనం క్షమించే వాళ్ళం గనక క్రైస్తవులుగా ఆ క్షమాపణ విధానాన్ని నేను కోరుతున్నానండి.
అంతే కదండి. మనకు మనకు
మన మిత్రులందరూ కూడా అట్లాగే క్షమించాలని మనం ఆశిద్దాము ఆ విషయంలో.
అంతే లేదండి. ఇప్పుడు.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you once again. మీ అందరికీ వందనాలు.